నియోజకవర్గాల్లో గెలిపే లక్ష్యంగా మార్పులు చేస్తున్నామన్నారు వైవీ సుబ్బారెడ్డి బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలనే విశాఖ ఎంపీగా అవకాశం కల్పించామని చెప్పారు కుటుంబ పరంగా సీట్లు ఇవ్వడం లేదన్న ఆయన ప్రజల్లో బలం అర్హత ఉన్నవాడికి అవకాశం ఇస్తున్నామని అన్నారు స్థానాల్లో ఎక్కడ ఏ మేరకు అవసరమైతే ఆ మేరకు గెలిపే లక్ష్యంగా పనిచేసే దాంట్లో భాగంగా అవసరమైన మేరకు నియోజకవర్గ ఇన్ఛార్జీలని అభ్యర్థుల్ని మార్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అందులో భాగంగా కూడా అందులో భాగంగా నిన్న చాలా పార్లమెంట్ స్థానాలు సుమారుగా ఐదు పార్లమెంటు స్థానాలు ఐదు దాదాపు ఇరవై అసెంబ్లీ స్థానాలకి కొత్త అభ్యర్థుల్ని పెట్టడం జరిగింది అందులో సామాజిక వర్గపకంగా ఉత్తరాంధ్రలో అత్యధిక శాతం ఉండే బీసీలకు ప్రాధాన్యత ఇవ్వడం కోసం బీసీలకు ప్రాధాన్యత ఇవ్వడం కోసం విశాఖ పార్లమెంటు నుంచి బొత్స ఝాన్సీ గారి పేరు ఖరారు చేయడం జరిగింది ఇన్ఛార్జిగా పార్లమెంట్ అభ్యర్థిగా ఎందుకంటే ఈ ప్రాంతంలో అత్యధిక శాతం ప్రజలు ఉండేది బీసీలు ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మనం ప్రధానంగా గుర్తింపు అవాలి అని చెప్పి ఈ మార్పు తీసుకురావడం జరిగింది